చాలా టేస్టీ టేస్టీగా కృష్ణాష్టమి రోజున అటుకులతో కృష్ణుడికి ప్రసాదంని చేసి పెట్టేద్దాం. ఇప్పుడు ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేయండి. హాయ్, హలో, నమస్తే. నేను మీ Ramya, Ramyakrishna Vajrala. Welcome to Telugu home foods. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక 2 కప్పుల వరకు అటుకులను వేసి ఇవి మునిగే వరకు వాటర్ని వేసి నీట్గా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ అటుకుల్లో నుంచి వాటర్ మొత్తాన్ని తీసేసి ఈ అటుకుల్లోకి లైట్గా వాటర్ని చల్లుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మరిన్ని వాటర్ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి, లైట్గా వాటర్ని చల్లుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ని పెట్టి అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇలా ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు, కిస్మిస్ని వేసి వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి నిదానంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు, కిస్మిస్ని యూస్ చేస్తున్నానండి. వీటి ప్లేస్లో మీరు మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలోకి మనం నానబెట్టి పెట్టుకున్న అటుకుల్ని వేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని అటుకుల్ని వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ నెయ్యి మొత్తం అటుకులకి పట్టే వరకు కలుపుకుంటూ ఒక 2 to 3 minutes వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ రెసిపీని కూడా చాలామంది చాలా డిఫరెంట్ వెరైటీస్లో చేస్తూ ఉంటారు కదా. ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అటుకులు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. ఈ స్వీట్లోకి నేను అచ్చం బెల్లంని కాకుండా కొంచెం పంచదారని కూడా యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే అచ్చం బెల్లంతో అయినా కూడా చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం బాగా కరిగి అటుకులు ఆ బెల్లం పాకంలో ఉడికే వరకు ఉడికించుకోవాలి. దీన్ని ఇలా లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ నిదానంగా ఉడికించుకోవాలి. కొంచెం సేపటి తర్వాత చూసారు కదా, మనకి బెల్లం పంచదార అనేది కరిగిపోయి ఈ పాకంలో అటుకులు అనేది ఉడకాలి. ఇలా ఒక 2 to 4 minutes వరకు ఇలా ఉడికించుకుంటూ దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకి టైం ఏం పట్టదండి, చాలా క్విక్గానే అయిపోతుంది. ఇలా ఉడికేటప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని మూతను పెట్టి ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూతను తీసి దీన్ని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే కృష్ణాష్టమి రోజున నైవేద్యంగా పెట్టుకోవడానికి అటుకులతో స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి.